మూడు రోజులు అయిపోయింది చక్క బానే ఉంటుంది కదా నేను వస్తాను నేను వస్తాను మీటింగ్ అంతా వెళ్ళండి వెళ్ళండి రోయ్ మీ కోంపుల కోసం ఇది ఆఖరి మీటింగ్ ఎల్లండి 이리 가라오지 네꺼라 నమస్కారం అమ్మా నా పేరు ఆశీ భీమం అనే విషయాలు మీకు చెప్తుంది తెలియదు కానీ మీ విషయాలు రోజు చెప్తుంది భీమకు మీరంటే చాలా ఇష్టం అమ్మా మీరేమనుకోపోతే ఒకసారి భీమం చూసొత్తానే రాయన్ ఫిషింగ్ యార్డ్ వల్ల రాయనం గారికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో పక్కన పెడితే అంతకన్నా ఎక్కువ ఉపయోగాలు మీకే ఉన్నాయి ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్ చాలా బాగుంటుంది దూరంగా ఉండి కావలసినప్పుడు సముద్రం మీదకు వెళ్ళొచ్చు రాయణంగారు మీకోసం ప్రభుత్వంతో మాట్లాడి మీకు పక్కా ఇళ్లు కట్టించేలా చూస్తారు అర్థం చేసుకోండి ఇది ఎక్కడ గారు సముద్రం ఇప్పుడు కిలోమీటర్ల దూరంలో ఉండమంటారు అది ఉందరా అలా అంటారేంటండి ఎత్తుపోయిన ఎప్పటి నుంచో అలవాటు పడిపోయాం ఇన్నేళ్ళు సముద్రం మా ఇల్లకొచ్చి పలకరించి పలకరించిపోయింది తప్ప పాడు చేసిపోలేదయ్యా సాపల్లాంటి బతుకులయ్యా మా నీళ్ళకి దూరం పెట్టేస్తే గిలకిలా కుట్టేసుకుంటది ఎంతైనా ఉప్పు గాలి తగలకపోతే ఊపిరాడదయ్యా మాకు మీరే దయ చూడాలయ్యా మీరు బోట్లు వేసుకుని సముద్రం మీదకి వెళ్ళాలన్నా మీ ఐదేళ్లు నోట్లోకి వెళ్ళాలన్నా అది నా దయ వల్లే చాలయ్యా అవును ఫిషింగ్ యాడ్ కట్టడానికి మేము వస్తూ ఒప్పుకోం ఎటే ఆడ ఎలా చూస్తే ఒక్కసారి మీదడితే తిరిగి వెళ్ళడానికి ఏమన్నా సముద్రం అనుకుంటున్నారా ప్రభుత్వం ఒక్కసారి మీదడిందంటే తిరిగి వెళ్ళడం ఉంటుంది తీసుకెళ్ళడమే ఏటే ఎందుకు ఇందుకొచ్చాం నాకోసం రోజు చూడటానికి వచ్చిందా మీకు కదా అందుకే ఒక్కసారి చూట్టానికి వచ్చాం భయమే లేదా ఇందాక ఏ లేదు ఇప్పుడు అత్తంది జ్వరం కావాలా నీకు సార్ అయినా మీరు మీరు ఆశపడకండి సార్ కూర్చోండి రే రేపు పొద్దున్న పేపర్ వాళ్ళకి ఇవ్వడానికి గ్రూప్ ఫోటో కావాలి కదరా కావాలి రాయణం గారితో గ్రూప్ ఫోటో దిగుదాం సార్ ఒక్క ఫోటో సార్ పదండి పదండి మీటింగ్ అయిపోయింది మేమనుకున్నాం మీ నాన్న మా ఇల్లు కలిసి ఎక్కడ బతకాలి మీలా మాకు రెండు మూడు లేవు ఆసి రాత్రి మళ్ళీ కళ్ళకి వచ్చావు ఇప్పుడైనా మచ్చ పడిందేమో నువ్వే మాట్లాడుతున్నావు ఇలా రా నీకు జ్వరం రప్పించేస్తాను సారీ ఇప్పుడు నాకెంత కోపం వచ్చేస్తుందో తెలుసా కానీ నేను ముసలిదాన్ని అయిపోతే నువ్వేమైపోతావో నేను కోపట్లేదు రా ఇంకొంచెం దగ్గరికి రావచ్చాసీ గారు నీకెళ్ళు లేకపోతే వెళ్ళి సముద్రంలో బతుకు నేనైతే నువ్వెక్కడున్నా నీతో బతకల్ నాకు వినిపించట్లేదు నేను ఇంటికి వెళ్ళను ఏంటి కోడపిల్ల నా కొడుకు సో నో రోజుకుని మీద పోతున్నావు ఇదిగో నువ్వు వరిసినా కరిసినా ఆడది కాబోయే మగుడు గుర్తికో మొగుడిని ఆదుపులో పెట్టుకోవడం రాదు కానీ కబూర్ చెప్తుంది ఇదిగో నానా నేను అన్నానంట అన్నానంటారు కానీ ఆడపిల్లకి వయసుతో పాటు మనసు శరీరం రెండు మారిపోతాయి తొందరపడ అందరికీ మంచిది కనకం అన్నయ్య ఇంటికి వచ్చిన వాళ్ళని టీ కాఫీ తాగుతారా అడిగేది లేదా నువ్వు ఎంత అడ్డుపడ్డా నేను అడగాల్సిన అడిగే వెళ్తాను ఏ నా మేన కూడా అడిగే హక్కు నాకు లేదా ఈ ఇంటి కూతుర్ని అడిగే హక్కు నీకెప్పుడు ఉంటాది కానీ పొందే అర్హత ఇప్పుడు ఆ ఇంటికి పోయింది ఇంట్లో మనిషిని కాదని జాతి తక్కువ దాంతో పోయి సంసారాన్ని బజార్ నేసుకున్నప్పుడే ఆడికి ఈ ఇంటికి బంధుత్వంతికి పోయింది ఇప్పటికిప్పుడు నీ మొగడు ఎక్కడుంటాడు శపవే నీ ఎంత సౌకర్యంగా నే తలదించుకోలేను ఇటే పొరువు తక్కువతో రాయణ సంబంధం కలుపుకోడు అది కాదన్నయ్యా నీది బంధం కాదనిలేవు అది బంధుత్వం మళ్ళీ కలుపుకోలేవు టీ తాగలేవు మా ఇంటికెళ్ళి తాగుతాలే దామేర పనీంద్ర నీకు తెలుసు కదా మన రూరల్ ఎమ్మెల్యే ఆడి కొడుకు మనోడే రెండు రోజుల్లో వాళ్ళు చూసుకోవడానికి వస్తున్నారు అది కాదురా ముప్పాడు మత్స్యకారులందరికీ హెచ్చరిక ప్రతి ఏటా మన కట్టుబాటు ప్రకారం ఏప్రిల్ పదిహేడో తారీఖు నుండి జూన్ మూడు వరకు నలభై రోజులు ఎవరైనా సముద్రం మీదకు బోట్ వేసినా వలేసినా జరిమానా ఇదించబడ్డా ఆటోపటగా సంపాదించుకున్న డబ్బుల్లో పది శాతం ఈ ఉండిలో దాచుకున్నాం ఇది చేపలు గుర్తి సమయం కాబట్టి ఏటకెళ్ళని నలభై ఐదు రోజులు గంగాలమ్మ జాతర వరకు మన బతు మన డబ్బే మన నూట యాభై కుటుంబాలకి సమానంగా పంచుతున్నాను జాగ్రత్తగా తీసుకో దేవుడు నా డబ్బులు ఎవరూ రెండు రోజుల్లో నన్ను చూసుకోవడానికి వస్తున్నారంటమ్మా నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు అందరూ చేసినట్టేగా వచ్చేసాను అడవులన్నీ ఒడ్డైతే అయిందిరా ఆయన గారికి లెక్క పోలిగా కాలేజ్కి రా అందరూ బోర్టు ఒడ్డును పెట్టేశారు కదా పిల్ల చెల్లాన్ని కరికరించకండి నోటి దగ్గర కూడుద్దరి కూడా చూడకుండా రోడ్డు మీదకి లాగి పరేయండి తెల్లారే సరికెల్లా వాళ్ళిల్లున్న చోట్ల రాయినం ఫిషింగ్ యార్డ్ అని బోర్డు కనపడాలి అట్టగే చెప్పు మనసేం బాలేదాసి అలా సముద్రం మీదకి వెళ్దామా ఇప్పుడా సముద్రం మీదుగా ఇప్పుడు